ఇది Nalgonda జిల్లా పానగల్లు శ్రీ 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 చాయా సోమేశ్వర స్వామి దేవస్థానం ఉన్నది. ఇది ప్రాచీన దేవాలయము. Telangana లో అద్భుత గుడి అంటేనే ఒక చాయా సోమేశ్వర స్వామి దేవస్థానం. ఒకప్పుడు ఈ దేవాలయం మొత్తం శిథిలావస్థలో ఉండేది, ఎవరు కూడా వచ్చేవారు కాకుండేది. ఇది ఒక ట్రస్ట్ వాళ్ళు తీసుకొని, పురాతన దేవాలయ సేవ ట్రస్ట్ వాళ్ళు తీసుకొని ఈ దేవాలయాన్ని కూడా అభివృద్ధి చేయడం కూడా జరుగుతున్నది. రెండు వేల పదహారులో కృష్ణా పుష్కర సందర్భంగా Telangana ప్రభుత్వం రెండు కోట్ల నిధులతోటి ఈ దేవాలయాన్ని కూడా అభివృద్ధి చేయడం కూడా జరిగినది. ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా పూజ కార్యక్రమాలు జరుగుతాయి. సంధ్యాకాలంలో ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ప్రతిరోజు కూడా ఈ దేవాలయం కూడా ఓపెన్ ఉంటుందండి. గుడి మాత్రం ఎటువంటిది కూడా బంద్ చేసేది ఉండదు. మధ్యాహ్నం టైం మాత్రం స్వామివారికి నైవేద్యం పెట్టేసి అలంకరణ అవుతుంది. ఈ దేవాలయం కూడా దర్శించుకోవచ్చు కూడా, మీ స్వామివారు కనబడతారు. ఆ గుడికున్న ప్రాశస్త్యం ఛాయ కూడా కనబడడం కూడా జరుగుతుంటుంది. ఇక్కడ ఉదయం ఐదు గంటల నుంచి సోమవారము ఒంటి గంట వరకు అభిషేక కార్యక్రమాలు కూడా జరుగుతాయి. జలాభిషేకం కానీ, పంచామృతం కానీ, చెరుకు రసం కానీ, పళ్ళ రసాలతోటి కానీ అభిషేక కార్యక్రమం కూడా జరుగుతుంది. ఎక్కువ ఏంటంటే ఇక్కడ ఒక ఏదైనా అనుగ్రహం జరగాలనుకున్నా కూడా స్వామికి అభిషేకం చేసినట్టయితే తప్పనిసరిగా అనుగ్రహం అనేది కూడా పొందుతారు. అది మనకు శని ఉన్నా సరే, ఏలినాటి శని, రాహుకేతులు ఉన్నా సరే పరమశివుడికి త్రయోదశి త్రయోదశి నాడు స్వామివారికి తైలాభిషేకం కూడా జరుగుతుంది. ఎవరైనా మనకు రుద్ర నమ్మకం చమకం కావాలనుకుంటే మనకు ముందుగా కాంటాక్ట్ చేసినట్టయితే ఆ తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు రుద్రాభిషేక కార్యక్రమం కూడా జరుగుతుంది. అదేవిధంగా లక్ష్మీ గణపతి హోమం కానీ, రుద్రహోమం కానీ ఇటువంటి కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి. ప్రతిరోజు కూడా ప్రతి సోమవారం కానీ, మాస శివరాత్రి కానీ, అమావాస్య రోజు కానీ ఇక్కడ నల్ల నువ్వులతోటి తైలాభిషేకం కూడా జరుగుతుంది. ఇక్కడ మనకు ఇంకా ఏదన్నా ఒక సంతానం విషయంలో కానీ, పాణిగ్రహం విషయంలో కానీ, ఎవరైనా మానసికంగా ఆరోగ్యం బాగాలేకున్న వారికి స్వామికి అభిషేకం చేసినట్టయితే తప్పనిసరిగా అనుగ్రహం అనేది కూడా పొందుతారు. ఎందుకంటే నేను ఇక్కడ నేను గుళ్ళో ఒక లెవెన్ ఇయర్స్ చేస్తున్నాను పౌరోహిత్యం. ఇక్కడనే మేము వంశ పరిపరం చేస్తున్నాం. జంగం కోటయ్య గారు కీర్తిశేషులు, జంగం శంకరయ్య గారు మా నాన్నగారు కీర్తిశేషులు. ఆ రెండు వేల పది వరకు చేసుకుని ఇక్కడ పూజలు నిర్వహించారు స్వామివారికి. అలా కుమారుల మేము జంగం, మాది లింగాయత్ జంగమ్మ మఠం. స్వామివారికి ఇప్పుడు కూడా అభిషేక కార్యక్రమం కూడా జరుగుతుంటుంది. ఎందుకంటే స్వామివారి మీరు ఒక స్వామిని ముట్టుకుంటే మీకు ఒక అనుభూతి అనేది కూడా, మీరు ఏదో ఒక అనుభూతి అనేది కూడా లోపల గర్భగుడిలో ఒక వైబ్రేషన్ నెగిటివ్ అనేది కూడా రావడం కూడా జరుగుతుంటుంది. చాలా విశేషం అనేది. మీరు కూడా ఎవరైనా వచ్చినప్పుడు అభిషేకం గారు నిర్వహించుకోండి చక్కగా. ఎవరైనా వేరే దేవాలయం వెళ్తే మాత్రం మామూలు అక్కడ పక్కన కూర్చోబెట్టి ఆసనాలు వేసి కూర్చోబెడతారు, కానీ ఇక్కడ మాత్రం అలా ఉండదు. మీ స్వస్థాలతోటి లోపలికి వెళ్ళి అభిషేకం కార్యక్రమం కూడా నిర్వహించుకోవడం కూడా జరుగుతుందండి.